భారతదేశానికి ఆర్థిక శాస్త్రవేత్తగా, భారత ప్రధానిగా సేవలందించిన డాక్టర్ మన్మోహన్ సింగ్ ఇక లేరన్న వార్త కాంగ్రెస్ పార్టీ జీర్ణించుకోలేకపోయింది. ఈ సందర్భంగా ఆయన మృతికి సంతాపం తెలుపుతూ నంద్యాల కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ భవన్ నందు దాసరి చింతలయ్య ఆధ్వర్యంలో సంతాప సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏపీసీసీ మాజీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ చింతల మోహన్ రావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ డాక్టర్ మన్మోహన్ సింగ్ దేశానికే కాదు ప్రపంచానికి ఆదర్శమన్నారు. భారత ప్రధానుల్లో డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రపంచానికి ఆయన్ను ఆదర్శంగా తీసుకున్నారని అన్నారు.
మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఈరోజు ఆయన సంతాప సభను ఏర్పాటు చేయడం జరిగింది నంద్యాల పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో. అలాగే ముఖ్య అతిథిగా మా పెద్దలు చింతల మోహన్ రావు గారు దీనికి హాజరు కావడం జరిగింది. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మన దేశ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు ఎంతో చాకచక్యంగా ఇద్దరు కలిసి భారతదేశాన్ని ముందుకు తీసుకుపోయింది. ఆ రోజుల్లో భారతదేశము ఏ విధంగా ఉన్నదంటే చాలా వెనుకబడి ఉండేది. వెనుకబడి ఉన్న భారతదేశాన్ని మన్మోహన్ సింగ్ గారు అలాగే ఆ రోజు ఉన్నటువంటి భారత ప్రధానమంత్రి పివి నరసింహారావు ఇద్దరు కలిసి చాలా ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు 2004 నుంచి 2014 వరకు శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ అయినటువంటి సోనియా గాంధీ గారు ఆ రోజు ఆయనకు ప్రధానమంత్రిగా చేసి భారతదేశాన్ని చాలా ముందడుగులు చేయడం జరిగింది. అలాగే నేటి ప్రధానమంత్రులు చూస్తుంటే భారతదేశాన్ని చాలా వెనుకబడే విధంగా చేయడం జరిగింది. ఎందుకంటే వారు చేసే చేష్టలు వారు ఆదానికి అద్వానికి మెయిన్గా ఒప్పజెప్పి ఈ యొక్క భారతదేశాన్ని చాలా వెనుకబడుతనం చేయడం. అలాగే మన భారత ప్రధానిగా మన్మోహన్ సింగ్ గారు ఎంతో చాకచక్యంగా పరిపాలించి ఆ రోజు యూపీఏ ప్రభుత్వాన్ని ఘటన తీసుకురావడం జరిగింది. ఆయనకు ఈరోజు మనం అందరం కూడా సంతాపం తెలియజేసుకుంటున్నాం.
స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి మరణం చాలా కాంగ్రెస్ పార్టీకి తెలియని లోటు. ఎందుకంటే దేశంలో ధనవంతులు ఉన్నారు, సాధారణ మనుషులు ఉన్నారు, మీడియం మనుషులు ఉన్నారు. అటువంటి స్థానంలో ప్రధానమంత్రి కూడా మధ్య కుటుంబం నుంచి వచ్చి ప్రధానమంత్రి అయినారు. ఆయన ఎప్పుడు కూడా పేదరికము, మధ్య కుటుంబాల గురించి ఆలోచన చేసే గొప్ప మహాన వ్యక్తి ఒక ప్రధానమంత్రి అని మేము చెప్పుకోవచ్చు. అట్లనే ఆయన ఆర్బీఐగా చైర్మన్ పని చేసినాడు. మళ్ళా పి నరసింహారావు కూడా ఆర్థిక శాఖ మంత్రిగా చేసినారు. అట్లనే దేశం కోసం నేను ఏం చేయాలనేది కూడా ప్రజల్ని చూసి చూపించిన గొప్ప మహాన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారని మేము కాంగ్రెస్ పార్టీకి మేము తెలియజేస్తున్నాము.
మా వేదికను అలంకరించిన అధ్యక్షులు చింతలయ్య గారు, చింతామోహన్ గారు, అదేవిధంగా మన భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారు స్వర్గస్థులు కావడం చాలా బాధాకరము. దేశానికి తీరని లోటు. అటువంటి ఆర్థికవేత్తను ఇంతవరకు అటువంటి ప్రధాని ఇంతవరకు మన భారతదేశంలో ఎప్పుడూ చూడలేదు. మన దేశము ఆర్థికంగా ఇబ్బందులు పడేటప్పుడు మన దేశానికి వచ్చి మన దేశాన్ని కాపాడి, కాంగ్రెస్ను కూడా కాపాడి మన దేశ అభ్యున్నతికి ఎంతో పాటుపడిన మహోన్నతమూర్తి ఈరోజు చనిపోవడం మనకు బాధాకరంగా ఉంది. ఆయన చనిపోయిన సందర్భంగా ఈరోజు మేము తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారి మరణం ఈ దేశానికే కాదు, ప్రపంచానికి కూడా ఆర్థిక రంగంలో తీసుకోవాల్సిన నిర్ణయాలను ప్రపంచమంతా కూడా మన్మోహన్ సింగ్ గారి వైపు ఆ రోజు చూసింది. ఎందుకంటే వారు తీసుకున్న సంస్కరణలు, ఆర్బీఐ గవర్నర్గా ఉన్నప్పుడు, పంచవర్ష ప్రణాళిక చైర్మన్గా ఉన్నప్పుడు, అలానే ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, ప్రధానిగా మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన తీసుకున్న నిర్ణయాలు అంటే ఈ దేశానికి ఒక దిక్సూచిగా, తక్కువ మాట్లాడటం ఎక్కువ పని చేయడం అంటే అది మన్మోహన్ సింగ్ గారే ఈ ప్రపంచంలోకి నాయకుడు అని చెప్పి ఈరోజు చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే వారు చూపించారు, ప్రపంచ దేశాలు కూడా భారత రాజ్యాంగాన్ని, భారత ఆర్థిక విధానాన్ని అనుసరించాలి అనే విధంగా ఈరోజు దిక్సూచిగా నిలబెట్టగలిగారు భారతదేశాన్ని. అంటే అది సాధ్యమైంది మన్మోహన్ సింగ్ గారికి. అటువంటి వ్యక్తి ఈరోజు మనందరి మధ్యన లేకపోవటం కాంగ్రెస్ పార్టీకే కాదు, దేశంలో ప్రపంచంలో ప్రతి వ్యక్తి కూడా ఈరోజు బాధపడిన రోజు. మన్మోహన్ సింగ్ గారిని కోల్పోవడం అనేది ఈ భారతదేశం మరవలేనిది. వారిని ఆదర్శంగా తీసుకొని వారు ఏదైతే ఆర్థిక విధానాలను ప్రవేశపెట్టారో అటువంటి ఆర్థిక విధానాలను అనుగుణంగా ఈరోజు ప్రభుత్వాలు నడుచుకోవాల్సిన అవసరం ఉంది.
వాటిని నడుచుకోకుండా అటువంటి ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు మూడోసారి కూడా ప్రభుత్వాన్ని నడుపుతున్న మోడీ గారిని మనం చూస్తున్నాం. ఆ ఆర్థిక విధానాలను వదిలిపెట్టి గాడి తప్పుతున్న సందర్భాలను మన్మోహన్ సింగ్ గారు ఎన్నోసార్లు గుర్తు చేశారు. వారు ఈ రోజుకైనా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం తెలుసుకొని అటువంటి ఆర్థిక విధానాలతో నడవడంతో సామాన్య జీవనం సక్రమంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది. మనం చూస్తున్నాం ఈ 10 సంవత్సరాల్లో మధ్యతరగతి కుటుంబాలు చాలా అస్తవ్యస్తమై ఉన్నాయి. అసలు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి చూస్తున్న విద్యార్థి రంగం కూడా ఉద్యోగాలు లేకపోవటం, ప్రైవేటు పరంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ కేంద్ర ప్రభుత్వం పరంగా కానీ ఉద్యోగాలు లేకపోవటం, యువత చాలా నిరాశకు గురి అవుతుంది. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు ప్రవేశపెట్టిన విద్యా విధానాల్లో కూడా అటువంటివి అనుసరిస్తేనే దేశం ముందుకు వెళ్తుంది అని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ మన్మోహన్ సింగ్ గారికి వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నంద్యాల కాంగ్రెస్ కమిటీ తరఫున వాళ్లకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
Doctor Manmohan Singh Amar high. Doctor Manmohan Singh Amar high. Doctor Manmohan Singh Amar high. Doctor Manmohan Singh
Amar high, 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 Amar high.
Manmohan Singh Amar high. Manmohan Singh Manmohan Singh Amar high. Manmohan Singh Amar high.